నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేమిటి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ దైవాన్ని స్మరించుకోవాలి ఇత్యాది అంశాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి అసలు ఈ వారం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, మిథున లగ్నంలో సూర్య గురు బుధులు ఉన్నారు. అలాగే ఇంకా ఎప్పట్లాగానే సింహంలో కుజకేతువులు, రాహు కుంభంలో, మీనంలో శని, మేషంలో చంద్ర శుక్రులు. కాలసర్పయోగం ఎక్కువగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నది. జ్యేష్ఠ బహుళ ద్వాదశి నుండి ఆషాఢ శుద్ధ తదయ వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. 22 జూన్ ఆదివారము బుధుడు పునర్వసు నక్షత్రం దగ్గర ఉంటారు. 23 సోమవారం మాస శివరాత్రి, చంద్రుడు ప్లీయేడ్స్ దగ్గర ఉంటారు. 23 సోమవారము 10:13 చంద్రుడు పెరిజీ దగ్గర అంటే మందనీచ 3,63,200 కిలోమీటర్ల దూరంలో, అంటే భూమికి అత్యంత దగ్గరగా ఉంటారు. 24 మంగళవారము బృహస్పతి సూర్య సంయోగము, అంటే మౌఢ్యంలో బృహస్పతి అంటే గురువు సూర్యులు కలిసే సందర్భం. మంగళవారము జూన్ 24, 2025 రాత్రి 8:36 బృహస్పతి గ్రహం సూర్యునితో సంయోగ స్థితిలో ఉంటుంది. ఖగోళ సంఘటన సమయంలో బృహస్పతి సూర్యుని సమీపాన ఒకే ఖగోళ రేఖలో ఉండటాన్ని మనం చూడవచ్చు. అంటే దీన్ని గణితరీత్యానే మనం సాధించగలము, కంటితో చూడటానికి సాధ్యం కాదు. 25 బుధవారం ఉదయం 7:13 చంద్రుడు ఉత్తర క్రాంతిలో ఉంటారు. దీన్నే డెక్లినేషన్ అంటాము. 28.4. 25 బుధవారము అమావాస్య 16:01. 27 శుక్రవారం జగన్నాథ రథయాత్ర. 27 శుక్రవారము 11:32 చంద్రబుధుల సంయోగము. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి ఖగోళ పంచాంగపరమైన విశేషాలు.
గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ.
తృతీయంలో సూర్యుడు, జన్మరాశిలో చంద్రశుక్రులు, ఏకాదశంలో రాహువు. అత్యద్భుతమైన శుభకాలం కొనసాగుతోంది. ఆశయాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగండి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఈ వారంలో చేసే పనులు విజయవంతమవుతాయి. మనోబలం శుభప్రదం. ఆర్థిక అంశాలు బ్రహ్మాండంగా ఉంటాయి. సృజనాత్మకతతో ముందుకు సాగితే అన్ని విధాలా మేలు చేకూరుతుంది. లక్ష్య సాధనలో ఆత్మీయుల సూచనలు బాగా పనిచేస్తాయి. ఉద్యోగస్తులకు లాభదాయకంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషి ఫలిస్తుంది. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. ధర్మ మార్గంలో స్థిరత్వం సిద్ధిస్తుంది. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు సిద్ధం చేయండి. కొత్తగా చేసే ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ముందుకు సాగితే మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ స్వల్ప విఘ్నాలు, అవరోధాలు గోచరిస్తున్నాయి. శ్రద్ధతో పనిచేయాలి. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకోవాలి. బుద్ధి చతురతతో వ్యవహరిస్తే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కావు. వారం మధ్య భాగంలోనే మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి. అన్ని విధాల శుభప్రదమైన ఫలితాలు గోచరిస్తున్నాయి.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు విష్ణునామస్మరణ చేయటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
విష్ణుమూర్తిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
పెసలు దానంగా సమర్పించండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. దశమంలో రాహు, ఏకాదశంలో శని, 12లో శుక్రుడు, రెండో రాశిలో గురు బుధులు. అత్యద్భుతమైన శుభకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. గురుబలం వల్ల అదృష్టయోగం సదా రక్షిస్తుంది. చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. వ్యాపారంలో రాణిస్తారు. వ్యాపారంలో తోటివారి నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. సమాజంలో గుర్తింపు గౌరవాలు పొందుతారు. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. కానీ మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా, అధిక ధన వ్యయం ఖర్చు కాకుండా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ఒత్తిడిలో పొరపాటు చేయవద్దు. ఉద్యోగంలో నమ్మకంతో పనిచేయాలి. ఉద్యోగంలో కలిసొస్తుంది. నిర్ణయాలు సానుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన సందర్భాల్లో వివాదరహితంగా మాట్లాడాలి. శాంతంగా ముందుకు సాగితే ఇంటా బయట మేలు చేకూరుతుంది. అధికారుల నుండి గుర్తింపు ఉంటుంది. మీ ప్రయత్నాల్లో స్పష్టత రావాలంటే ఒత్తిడి లేకుండా పనిచేయాలి. ఎంత సాధన చేస్తే అంత నాణ్యమైన ఫలితాలు వస్తాయి. సృజనాత్మకతతో ముందుకు సాగండి. విజయం మీదే.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున్ రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్రశుక్రులు, తృతీయంలో కుజకేతువులు. జంట గ్రహాలు ఎప్పుడైతే యోగిస్తూ ఉంటాయో రెండు రెండు గ్రహాలు ఒక రాశికి చొప్పున యోగించడం విశేషం. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని ధైర్యంగా మీ పనుల్లో మీరు ముందుకు సాగాలి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ఏకాగ్రతతో పనిచేయండి, విజయం వెంటనే సిద్ధిస్తుంది. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి చెడు ఆలోచనలు మనసుకి కలగనీయవద్దు. ప్రారంభించిన పనులు పూర్తయ్యే వరకు ధర్మనిష్టతో కృషిని కొనసాగించండి. లక్ష్య సాధనలో మిత్రుల సహకారం అవసరం. గందరగోళ స్థితి నుండి బయటపడతారు. పనుల్లో స్పష్టత వస్తుంది. ఆర్థిక అంశాలు చాలా బాగుంటాయి. ధనాన్ని పొదుపుగా వాడుకుంటూ సుఖమయ జీవితానికి బాటలు వేయండి. సాహసోపేతమైన నిర్ణయాలు శక్తినిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఆధ్యాత్మికంగా మీకు మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రణాళికలు సిద్ధం చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. శుభం జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి.
మిథున్ రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు సూర్య ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
సూర్యనారాయణమూర్తిని దర్శించడం వల్ల మేలు జరుగుతుంది.
మిథున్ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు సూర్యగ్రహం వద్ద ఉంచి నమస్కారం చేయండి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశికి కాలం ఏమాత్రం సహకరించట్లేదు. కేవలం ఒక్క గ్రహం మాత్రమే కాపాడుతోంది. దశమంలో చంద్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. మనోబలం సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. మాట్లాడేటప్పుడు సౌమ్యత అవసరం. గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు కాలాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. వృధా కాలక్షేపం చేయవద్దు. అనవసరమైన విషయాల్లో తలదూర్చవద్దు. అధిక శాతం మౌనంగా ఉండటం చాలా మంచిది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. ఉద్యోగంలో జాగ్రత్తలు పాటించండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. ఏ పని చేస్తున్నా లోతుగా ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఆలోచనలు చేసినట్లయితే మనసుకు శక్తి తగ్గుతుంది. అలాగే అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఉపయోగం లేని విషయాలను గుర్తు తెచ్చుకొని నిరాశ చెందవద్దు. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. ఉత్సాహం అవసరం. సమయస్ఫూర్తి అవసరం. అనుభవపూర్వకంగా శాంతంగా ప్రణాళికలు అమలు చేస్తే అవరోధాలు తొలగుతాయి. వివాదాలకు అవకాశం కల్పించకుండా సౌమ్యంగా వ్యవహరించండి. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవి బుధ గురులు, 9లో శుక్రుడు. శుభప్రదమైన కాలం కొనసాగుతోంది. మొదలుపెట్టిన పనులు సకాలంలో సిద్ధిస్తాయి. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించాలి. అధికార యోగం శుభప్రదం. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. పై అధికారుల నుండి ప్రశంసలుంటాయి. పేరు ప్రతిష్టలు సంపాదించుకునే వీలు కలుగుతుంది. మీ పనిని నలుగురు మెచ్చుకుంటారు. ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి పలు విధాలుగా అవకాశాలు వస్తాయి. సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సర్వోన్నత స్థితిని పొందుతారు. బంధుమిత్రుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. వ్యాపారపరమైన అభివృద్ధికి ఇది అనుకూలమైన సమయం. ఎంత కృషి చేస్తే అంత గొప్ప ఫలితాలుంటాయి. అధిక లాభాలు సమకూరుతాయి. ఆర్థిక విషయాలు బాగున్నాయి. ఆర్థికంగా తీసుకునే నిర్ణయాలు బంగారుమయ భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. వారం ప్రారంభంలోనే మేలు చేకూరుతుంది. భాగ్య శుక్రయోగం లక్ష్మీ కటాక్షాన్ని అధికంగా అందించడానికి అవసరమైన ఆలోచనల్ని, ప్రణాళికల్ని అందిస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని అష్టోత్తర రూపంలో ధ్యానించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.
కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, అష్టమంలో శుక్రుడు, 6లో రాహువు. ఉద్యోగ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. పదవీ లాభం సూచితం. అధికారుల సహాయ సహకారాలు సంపూర్ణంగా అందుతాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. పరిస్థితులకు అనుకూలంగా తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసే పని సమాజానికి ఉపయోగపడుతుంది. తగినంత కీర్తి ప్రతిష్టలుంటాయి. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా ధనాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. బాధ్యతలకు తగిన విధంగా కృషిని కొనసాగించండి. భవిష్యత్తులో పైకి రావడానికి అవసరమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా జాగ్రత్తగా కృషిని కొనసాగించండి. వ్యాపారంలో చైతన్యంగా ఉండాలి. చంచలత్వం లేకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. సమయానుకూలంగా వ్యవహరించాలి. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ సంస్కారం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారు ఈశ్వర ధ్యానం చేయడంతో ఉత్తమ ఫలితాలు లభిస్తాయి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
కన్యారాశి వారు ఈశ్వరుణ్ణి దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేయాలి?
అష్టమ చంద్రయోగమున్నది. బియ్యం దానం చేయండి.
తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, 9లో గురువు, 6లో శని, ఏకాదశంలో కుజుకేతువులు. మనోబలం అద్భుతంగా ఉన్నది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం తథ్యం. ప్రస్తుతంలో తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. సమస్యలు ఎదురు కాకుండా శాంతంగా పనిచేయండి. సౌమ్య సంభాషణ శక్తినిస్తుంది. కృషిని బట్టి ఫలితం అనుకూలంగా ఉంటుంది. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణపూర్వకంగా స్వయం కృషితో ముందుకు సాగాలి. మంచి భవిష్యత్తు లభిస్తుంది. గౌరవ పురస్కారాలుంటాయి. ఏకాగ్రత మరియు నిరంతర సాధనతో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. విజయం చేరువలోనే ఉంది. విజయం సిద్ధించే వరకు కృషిని కొనసాగించండి. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా చేసినట్లయితే వెంటనే సత్ఫలితాన్ని ఇస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఒత్తిడిని జయిస్తారు. అధికారుల నుండి గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. ఇదే విధంగా నమ్మకంగా పనిచేస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారంలో మంచి జరుగుతుంది. ఆర్థిక పరంగా కొంచెం మిశ్రమ కాలంగా కనపడుతోంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ నామాన్ని 3 సార్లు పఠించండి. లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, దశమంలో కేతువు. ముందస్తు ప్రణాళికలతో సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. సంశయం లేకుండా స్పష్టమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. ప్రారంభించిన పని త్వరగా పూర్తవుతుంది. విఘ్నాలు ఎదురుకాకుండా లౌక్యంగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పనులు వాయిదా వేయకుండా పూర్తి చేయండి. మానసికంగా సహనం చాలా అవసరం. వినయపూర్వకంగా ముందుకు సాగండి. ఎందుకంటే మీ సహనాన్ని పరీక్షించేవారు ఉన్నారు కాబట్టి ఓర్పుతో వ్యవహరించాలి, శాంతంగా ఉండాలి. మీ వినయ విధేయతలు, ఓర్పే మీకు శ్రీరామరక్షగా పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసం చాలా వరకు ముందుకు నడిపిస్తుంది. దీనికి వెనకడుగు వేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండండి. చెడు ఆలోచన మనసుకు కలగనీయవద్దు. నిరాశ చెందకుండా ఉత్సాహంగా, తెలివిగా, సందర్భానుసారంగా సమయస్ఫూర్తిని ఉపయోగించండి. వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త ప్రయత్నాలు చేసేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించండి. దగ్గర వారి సూచనలు పాటించండి. సొంత నిర్ణయాల కంటే కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి.
ఆర్థికపరమైన జాగ్రత్తలు అవసరం. రుణ సమస్యలకు దారితీయకుండా జాగ్రత్తలు తీసుకోండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించడం చాలా మంచిది.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచండి.
గురుగారు, ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి, విజయం లభిస్తుంది. దైవానుగ్రహం సంపూర్ణంగా రక్షిస్తుంది. పనుల్లో స్పష్టత వస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని సకాలంలో కార్యాలను పూర్తి చేయండి. అనుకున్నది సిద్ధిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలైన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగపరంగా ఏకాగ్రతను పెంచండి. ఒత్తిడి లేకుండా పనులు కొనసాగించండి. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకుండా ముఖ్యమైన నిర్ణయాల్లో చురుగ్గా వ్యవహరించండి. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించాలి. ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. పంచమ శుక్రయోగము సంపదను పెంచుతుంది. ధనాన్ని వృద్ధి చేసుకునే అవకాశాలు కలుగుతాయి. మంచి ఆలోచన సరళితో గృహ భూ వాహనాది యోగాలు సిద్ధిస్తాయి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో ఎంత శ్రమ చేస్తే అంత మంచి జరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. పరిస్థితులు క్రమంగా అనుకూలిస్తాయి. విశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఆశించిన ఫలితాలు వారం చివరి భాగంలో కలుగుతాయి.
ఏ స్తోత్రాన్ని ఈ రాశివారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు సూర్య ధ్యానం చేయటం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు కొద్దిగా దానంగా సమర్పించండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవిబుధులు, 4లో శుక్రుడు, తృతీయంలో శని. శుభకాలం కొనసాగుతుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగరీత్యా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది. గతంలో ఏర్పడిన దోషాలు తొలగుతాయి. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. మీ పనులకు సరైన గుర్తింపు ఉంటుంది. తగిన ప్రశంసలు లభిస్తాయి. ప్రోత్సాహం ఉంటుంది. ప్రతిభతో పనిచేసి మంచి లాభాన్ని పొందండి. సృజనాత్మక శక్తితో పనిచేయడం ద్వారా పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. కాలానుగుణంగా ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. తెలివిగా వ్యవహరించడం చాలా మంచిది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అధిక లాభాలు చేకూరుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి.
గతం కంటే మంచి ఫలితాలుంటాయి. గృహభూలాభాలు కలుగుతాయి. వాహన ప్రాప్తి ఉన్నది. వస్తు వస్త్ర ప్రాప్తికి చతుర్థ శుక్రయోగం సహకరిస్తుంది. సంపదలు పెంచుకోవడానికి యోగ్యమైన కాలం. యోగ్యతను అనుసరించి మంచి ఫలితాలను పొందటానికి కాలానుగుణంగా ఏ నిర్ణయాలు తీసుకోవాలో ఆ మార్గంలో పయనించండి. శుభవార్తలు శక్తినిస్తాయి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి సందర్శనం ఉత్తమం.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలతో పని లేదు.
కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు సహకరిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, పంచమంలో గురువు, తృతీయంలో శుక్రుడు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. యోగ్యమైన ఫలితాలు సిద్ధించడానికి కాలం సహకరిస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. వృత్తుల నైపుణ్యం పెరుగుతుంది. ఇంటా బయట కలిసొస్తుంది. పంచమ బృహస్పతి యోగం శుభానికి సంకేతం. గృహంలో శుభాలు జరుగుతాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ప్రయాణాల్లో విజయం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగంలో శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. దేనికి వెనకడుగు వేయవద్దు. ఏ విషయాన్ని లోతుగా మనసుకు తీసుకొని విచారణ చేయవద్దు. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. సకాలంలో ఆలోచించాలి. సమయానుకూలంగా పనిచేయండి. సందర్భానుసారంగా ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. ప్రతి పని లోతుగా ఆలోచించి ధర్మబద్ధంగా సన్మార్గంలో పనిచేయటం ద్వారా, సరైన వ్యూహరచన చేయటం ద్వారా మంచి జరుగుతుంది. ఆపదల నుండి బయటపడతారు. ఆర్థిక అంశాలు బాగున్నాయి. సాహసోపేతమైన నిర్ణయాలు ధనయోగాన్ని సిద్ధింపజేస్తాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. కొన్ని సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. మీ శక్తి సామర్థ్యాలు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. వారం చివరి భాగంలో శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈశ్వరుణ్ణి దర్శించాలి.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
శని యోగము అనుకూలంగా లేదు. శని ప్రీతిగా నువ్వులు దానం చేయండి.
గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి 4 గ్రహాలు సహకరిస్తున్నాయి. 6వ రాశిలో కుజుకేతువులు, 2లో శుక్రుడు, 4లో బుధుడు. బ్రహ్మాండమైన వ్యాపార లాభం ఉన్నది. వ్యాపార రీత్యా ఉన్నత శిఖరాలను అధిరోహించే కాలం ఇది. ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయము వ్యాపారంలో కీలకమవుతుంది. పలు మార్గాల్లో లాభాలు రావడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది.
నాలుగో రాశిలోని బుధగ్రహ యోగము పరిపూర్ణమైన వ్యాపార లాభాన్ని సూచిస్తోంది. అందుకు మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థిక విషయాలు అద్భుతంగా ఉన్నాయి. శుక్రయోగం చక్కగా ఉన్నది. ధనస్థానంలో ఉన్న శుక్రుడు ఆర్థిక సంపదని పెంచే అవకాశాన్ని కల్పిస్తారు. బాధ్యతాయుతంగా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా అభీష్ట సిద్ధి కలుగుతుంది. గృహంలో శుభాలు జరుగుతాయి. భూయోగం అనుకూలిస్తుంది. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. రుణ సమస్యలు పరిష్కరించబడతాయి. న్యాయపరంగా మేలు చేకూరుతుంది. మీరు ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. నమ్మకంగా ముందుకు సాగండి. ధర్మదేవతానుగ్రహం లభిస్తుంది. ఏ విషయాన్ని లోతుగా తీసుకోవద్దు. చెడు ఊహించకుండా చైతన్యవంతంగా, ధైర్యంగా, ఉత్సాహంగా, నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు సాగండి. బంగారు భవిష్యత్తు లభించే కాలం ఇది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశివారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ నారాయణుల సందర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉంది, పరిహారాలు ఏ విధంగా పాటించాలో చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.
ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.